కలలు చెదిరిపోతాయి, కథలు ముగిసిపోతాయి, అనుకున్నవి కొన్ని ఆగిపోతాయి, అనుకోనివి కొన్ని జరిగి తీరుతాయి. అంతా మనమనుకున్నట్లే జరుగును అనిపిస్తుంది, అంతలోనే ఫలితము తారుమారవుతుంది. ఎత్తులు జిత్తుల మనుషులను దేవుడు చూస్తున్నాడు, వారి అమాయకత్వమునకు నవ్వుకుంటున్నాడు. తగిన సమయములో వారికి గుణపాఠము నేర్పనున్నాడు. కలలు చెదిరిపోతాయి, కథలు ముగిసిపోతాయి, అనుకున్నవి కొన్ని ఆగిపోతాయి, అనుకోనివి కొన్ని జరిగి తీరుతాయి. అంతా మనం అనుకున్నట్లే జరుగును అనిపిస్తుంది, అంతలోనే ఫలితము తారుమారవుతుంది. ఎత్తులు జిత్తుల మనుషులను దేవుడు చూస్తున్నాడు, వారి అమాయకత్వమునకు నవ్వుకుంటున్నాడు. తగిన సమయములో వారికి గుణపాఠము నేర్పనున్నాడు.